3వసారి దేశ ప్రధానిగా నరేంద్రమోడీ ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా సంగారెడ్డిలో బీజేపీ పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. పాత బస్టాండ్ వద్ద ఆటపాటలతో ర్యాలీ నిర్వహించిన అనంతరం టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మందుల నాగరాజు, కసినివాసు, విజయ్, మురళీధర్ రెడ్డి, సురేందర్, పాపయ్య, శ్రీనివాస్ రెడ్డి, లింగం, అశ్వంత్, పవన్, మీనాగౌడ్, తేజస్వి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పట్టణంల కత్తులు మెరిపిస్తన ఇక్కడ తప్పక గెలిపిస్తామా బీజేపీ, సై సై బీజేపీ, ఆహా బీజేపీ వెప్పులై ఎత్తి, అరే చల్ బీజేపీ వెప్పులై ఎత్తిందురా.
దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉప్పు గుండెల పక్క పటేల్జీ. బోలో ఢమ్ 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 నరేంద్ర మోదీ. బం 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 భగన బం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
కన్న తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు. ఈ భరత మాత మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీ జై. ఉక్కు గుండెల పక్కా పటేల్ జీ. బోలో రే జై జై బోలో జై మోదీ జీ. ఉక్కు గుండెల పక్కా పటేల్ జీ. బోలో రే జై జై బోలో జై మోదీ జీ. పైగా చేయండి అనే నయా నేతాజీ. ఢమ్ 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 ఢమ్.
సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, చైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా ఆదివాసుల.
ఎన్డీఏ కూటమిలో మరి ఈరోజు భారతదేశంలో 3.0 మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు మరి దేశం ముందడుగుపోయే విధంగా ఈరోజు మరి మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు మరొకసారి మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషదాయకం. మరి రాబో రోజుల్లో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమితో కలిసి ఈ యొక్క భారతదేశాన్ని అభివృద్ధిలో దూసుకుపోయే విధంగా నరేంద్ర మోడీ గారు చూస్తారని చెప్పేసి భారత ప్రజలు నమ్ముతున్నాం.
పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో, ద్వారకా రవి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి మూడోసారి ప్రధానమంత్రి అయిన శుభ సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రెండుసార్లు ప్రభుత్వాన్ని చేసినందుకు, మరి మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అయినందుకు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, సంగారెడ్డి శాఖ తరఫు నుంచి ధన్యవాదాలు.
పార్టీ మూడవసారి అధికారం చేపడుతూ నరేంద్ర మోడీ గారు ప్రమాణస్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షులు ద్వారక రవి గారి యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. మరి అలా భారతదేశం యొక్క గర్వించదగ్గ దినం మనం బాగా గొప్పగా చెప్పుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళకి ఇంకా కూడా సిగ్గు వస్తలేదు. 100 మంది ఏకమే కౌరవులు ఏకమైనా కూడా భారతీయ జనతా పార్టీకి సింగిల్ డిజిట్ ఏది వచ్చిందో ఆ దాన్ని కూడా వాళ్ళు సాధించలేకపోయారు. ఇప్పటికి కూడా అవాకు చవాకులు మానేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వాళ్ళ ప్రపంచ దేశాలు మెచ్చుకుంటా ఉన్నాయి. ఆయన యొక్క పరిపాలన మీరు ఆదరించి ఆయన మద్దతు తెలిపి ఇకైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల యొక్క మన్నన పొందాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
సంగారెడ్డి శాఖ ద్వారకా రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి పట్టాభిషేకం కట్టబోతున్న సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో బాణాసంచాలు పేల్చి భారీ ర్యాలీ తీసి మోడీ గారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది.
మన సంగారెడ్డి పట్టణానికి మాత్రం ఒక 25 సంవత్సరాల తర్వాత మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేసి ఇది ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ అడ్డా అని ఎప్పటికైనా అడ్డాగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ఇది భారతీయ జనతా పార్టీ అడ్డాగానే నిలుస్తుంది. మరి మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు మరి మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఈరోజు మన సంగారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క ర్యాలీకి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు మరి అందరూ కూడా వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేశారు. అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ పైన ఎంతో నమ్మకంగా ఉంచి మరి మన సంగారెడ్డి పట్టణంలో అయితేనేమి, మరి ఈ మెదక్ పార్లమెంట్లో అయితేనేమి, మరి ప్రజలందరూ కూడా మరి వారు భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధిని గుర్తించి మరి భారతీయ జనతా పక్షాన నిలబడ్డందుకు వారందరికీ నరేంద్ర మోడీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.